Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం నాలుగో భాగాన్ని వినేద్దాం. ఏవండి ఏవండి అని వసంత్ రూమ్కి వచ్చింది. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్నాడు వసంత్. ఈరోజు ఈయనగారు నన్ను గుడికి తీసుకుని వెళ్ళరా ఏంటి అనుకుని విండో ఓపెన్ చేసి కర్టన్ పక్కకి జరిపింది. సర్రున ఎండ వసంత్ ముఖానికి తగలగానే చిరాగ్గా అటువైపుకి తిరిగి పడుకున్నాడు. ఏంటండి 6:30 అవుతుంది, ఈరోజు ఎండ మామూలుగా లేదు, మీరు ఇంకా నిద్రపోతున్నారు, అక్కడ అత్తమ్మ పిలుస్తుంది లేవండి అని వసంత్ని లేపింది. పొద్దున్నే కోపం రప్పించకు వసు, ముఖం పచ్చడవుద్ది అన్నాడు కోపంగా. రేయ్ బారెడు పొద్దెక్కినా లేవకుండా దాని మీద ఎందుకు అరుస్తున్నావు బయట నుంచి అరిచింది రంగమ్మ. విసుగ్గా లేచాడు వసంత్. వసంతి నవ్వుతూ చూసింది. రాక్షసి అన్నాడు. Thank you అంటూ బయటికెళ్ళింది. వెళ్తున్న వసంతిని చూసి నవ్వుకున్నాడు. ఈరోజు గుడికెళ్ళాలి కదా అనుకుని టవల్ తీసుకుని పెరటి వైపుకెళ్ళాడు. ఎసెట్లో బియ్యం వేసి లోపలికొచ్చి బెడ్ సర్ది వసంత్ బట్టలు తీసి బయటికి వచ్చింది వసు. ఈరోజు ఇద్దరు గుడికి వెళ్తారు కదా? హా అవునత్తమ్మా. ఇంకా వాడు ఎందుకు పాలు తీయడానికి, నేను తీసుకుని వస్తాను, ఇద్దరు గుడికి వెళ్ళండి తొందరగా. హా అంది వసంతి పొయ్యిలో పిడక పెడుతూ. కూరేం వండుతావు అంటూ చెప్పులు వేసుకుంటూ అడిగింది. ముద్దపప్పు అత్తమ్మా. ఎందుకు వాడి చేత చివాట్లు తిట్టావా? ముద్దపప్పు వండితే మళ్ళీ వాడికి కూర వండాలి, నీకు తెలుసా వాడు ముద్దపప్పు తినడని. మరి ఏం వండను అత్తమ్మా? పెరట్లో బెండకాయలుంటే వేపుడు పెట్టి చారు పెట్టు సరిపోతుంది. హా అని రంగమ్మ వెళ్ళగానే వసంతి లోపలికొచ్చి జడ వేసుకుని తలలో పువ్వులు పెట్టుకుని నుదుటిన స్టిక్కర్ పెట్టుకుని చేతికి గాజులు వేసుకుని వెనక్కి తిరిగింది. ఒక్కసారిగా ఆమె ముక్కు పుటాలకి తాకింది సబ్బు పరిమళం. ఆమెకి ఎంతో దగ్గరగా ఉన్నాడు వసంత్. 6 అడుగుల రూపం, తెల్లని మేనిచేయ, ఎత్తుకు తగ్గ బరువు, ఒత్తైన జుట్టు, పైగా జిమ్ము చేయకపోయినా కష్టపడే మనిషి కావడంతో గట్టిగా ఉండే శరీరంతో పాటు మెలితిరిగున్న కండలు, తడిసిన దేహంతో ఆమె ఎదురుగా నిలబడి తననే చూస్తున్న వసుని చూసి ఒక్కసారిగా తన జుట్టుని విదిలించాడు. నీటి తుంపరలు ఆమె ముఖంపై పడగానే వెంటనే తేరుకుని, అబ్బా ఏంటండి ఇది? మరి ఏంటి అలా చూస్తున్నావు అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. గుడికి వెళ్ళాలి కదా, మీరిప్పుడు ఏమంటే ఎటువంటి పిచ్చి పనులు చేయకండి, లేదంటే అస్సలు ఊరుకోను అని బెదిరించింది. ఇలా దగ్గరికి తీసుకోవడం కూడా తప్పేనా అన్నాడు. హా తప్పే అంటూ వసంత్ ఛాతిపై చేయి వేసి దూరం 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 శ్రీవారు అంది. వసు గారు ఆనందం రేపు పుట్టింటికి వెళ్తున్నారు కదా, అందుకే ఇంత హుషారు. రేపు 2 నెలలు అవుతుందండి, పుట్టింటి మీద ఆశ ఉండదా ఏంటి అంటూ అతని భుజంపై ఉన్న టవల్ తీసుకుని తల తుడిచింది. ఎందుకుండదు, ఉంటుందిలే, ఇక్కడ మీ ఆయన నిన్ను బాగా చూసుకోవటం లేదు కదా, అందుకే అమ్మా నాన్న మీద బెంగ వచ్చింది మా వసుకి కావాలని అన్నాడు. టవల్తో పాటు వసంత్ జుట్టు గట్టిగా పట్టుకుని వదిలింది. అబ్బా ఏమైంది నీకు, చంపేస్తావా మనిషిని?
సీరియస్ ఒక లుక్ ఇచ్చి తొందరగా రండి, గుడికి టైం అవుతుంది అని చెప్పి కోపంగా బయటికెళ్ళింది. అబ్బా, దీనికి కోపం వస్తే మర్డర్ కూడా చేసేలా ఉందే అనుకుని వసంతి తీసిన బట్టలు వేసుకుని రెడీ అవి బయటకొచ్చాడు. అప్పటికే పూజా సమానం అంతా సర్దుకుని బయట నిలబడింది. వసంత్ బైక్ స్టార్ట్ చేయగానే కూర్చుంది. ఈలోపు రంగమ్మ రావడంతో ఇద్దరూ ఆమెకి ఒక మాట చెప్పి గుడికెళ్లారు. పాల క్యాన్ లోపల పెట్టి స్నానం చేసి వచ్చి రెడీ అవి దేవునికి దండం పెట్టుకుని బయటకొచ్చింది రంగమ్మ. ఈ తింగరది టిఫిన్ వండిందో లేదో, ఒక్కరితే ఎన్ని పనులని చేస్తుంది అనుకుని కిచెన్ రూమ్కొచ్చి మూతలు పెట్టి ఉన్న గిన్నెలు చూసింది. ఒక దాంట్లో పాయసం, మరో దాంట్లో సున్నుండలు, మరో దాంట్లో బూరెలు చూడగానే రంగమ్మకి కోపం వచ్చింది. దీనికి పిచ్చిగాని పట్టిందా, ఇవన్నీ ఎందుకు చేసింది అనుకుని పులిహోర కూడా చూసి పళ్ళు నూరుకుంది. దీనికి చనువిచ్చి చాలా తప్పు చేశాను, రానివ్వు చెబుతాను అని హాలుకొచ్చింది. పండగ లేదు పబ్బం లేదు కదా, తెల్లవారుజామున లేచి ఇవన్నీ ఎందుకు చేసింది? దీనికి ఇంకా సంసార బాధ్యత అబ్బలేదు. మిషన్ అంటూ నోరు జారాను. మిషన్ లేదు, గాడిద గుడ్డు లేదు, పుట్టింటి దగ్గర నుంచి తెస్తుంది అనుకుని కోపంగా గుమ్మం వైపు చూసింది. పూజ చేసుకుని ఇంటికొచ్చారు వసంత్ వసంతి. ఇద్దరు కాలు కడుక్కొని లోపలికి రాగానే వసంతి అంది. హా అత్తమ్మ అని ముందుకొచ్చి, ఈరోజు గుడిలో చాలా జనం ఉన్నారు అత్తమ్మ, ముందు ప్రసాదం తీసుకోండి అంది. ఇవ్వు అంటూ వసంతికేసి కోపంగా చూసింది. ఏమైందత్తమ్మ అలా ఉన్నారు? ప్రసాదం ఇస్తూ అడిగింది. వసంత్ బట్టలు మార్చుకుని బయటకొచ్చి తల్లిని చూశాడు. ఆమె ముఖం కోపంగా ఉండడం చూసి నా పెళ్ళం మళ్ళీ ఏం పిచ్చి పని చేసిందో ఏంటో అనుకుని ముందుకొచ్చాడు. ఎలా ఉన్నానో చెబుతాను గాని ఈరోజేంటి లేచిన దగ్గర నుంచి వంటగదిలోని ఏడ్చినట్టున్నావు? మౌనంగా ఉంది. మాట్లాడు, ఎందుకన్ని రకాల వంటలు వండావు? ఇంటికి చుట్టాలు ఎవరైనా వస్తున్నారా? ఈరోజు ఏమన్నా పండుగ కదా కాదు కదా, మరెందుకు అవన్నీ చేశావు? ఇంట్లో అన్నీ తెచ్చి పెడుతుంది నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు వండడానికి కాదు, సమయం సందర్భం వచ్చినప్పుడు వండుతావని, అంతేకాని ఇంట్లో ఖాళీగా కూర్చొని తినడానికి కాదు. పాయసం, బూరెలు, పులిహోర ఎందుకు ఇవన్నీ అంటూ కోపంగా అరిచింది. వసంతి ఏడుస్తూ వసంత్ కేసు చూసింది. ఏమీ మాట్లాడలేకపోయాడు వసంత్. ఏంటి వాడి వైపు చూస్తున్నావు? ఏరా నీ పెళ్ళానికి అంత చనువిచ్చావా? వెనకేసుకుని వస్తావా ఏంటి నీ వైపు చూస్తుంది? ఏంటమ్మా నువ్వు? మరి లేకపోతే చూడురా ఎందుకు అవన్నీ వండింది? మౌనంగా ఉంటాడు. అలా మట్టి బొంగడంలా చూస్తున్నావు ఏంటే, సమాధానం చెప్పు గట్టిగా అరిచింది రంగమ్మ. భయపడింది వసంతి. ఎందుకో జాలి వేసింది వసంత్కి తన భార్య వైపు చూసి. అది అత్తమ్మ, అవన్నీ చేసింది నేను తినడానికి కాదు. ఈరోజు రేవంత్ వస్తున్నాడు కదా, తనకు అవన్నీ ఇష్టమని చేశాను. మీకు తెలుసు కదా రేవంత్ రాగానే అవి వండు అంటారని, అందుకే తెల్లవారుజామునే లేచి వండాను ఏడుస్తూ వసంతి చెప్పగానే రంగమ్మకి మాట రాలేదు.
అనవసరంగా కోడల మీద అరిచానే అని మనసులో నొచ్చుకుంది. కానీ పైకి మాత్రం మాట్లాడలేకపోయింది. ఏడుస్తూ తన భర్త వైపే చూస్తుంది. లోపలికి వెళ్ళమన్నట్టు వసంత్ సైగ చేయడంతో వసంతి లోపలికెళ్ళింది. రంగమ్మ బాధగా సోఫాలో కూర్చుంది. అమ్మా అంటూ తల్లి పక్కన కూర్చున్నాడు. మాట్లాడలేదు రంగమ్మ. ఎందుకో సిగ్గుగా అనిపించింది. ఏంటమ్మా నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావా? తల్లి భుజం చుట్టూ చెయ్యి వేసి అడిగాడు. కొడుకు మాటలకి చివ్వున తలెత్తి చూస్తుంది. రేవంత్ వస్తాడు, కానీ వసు వెనకే ఉంటాడు. నీకు తెలుసు కదా, వసు వాణ్ణి తమ్ముళ్లా చూస్తుంది, కానీ వాడు మాత్రం తనని అమ్మలా భావిస్తాడు. ఇప్పుడు అది చెబుతుంటే నాకు గుర్తొచ్చిందమ్మా. రాత్రి పడుకునేటప్పుడు అంది, రేపు రేవంత్ వస్తున్నాడు కదా, తనకిష్టమైన వంటలు చేయాలని. ఆ విషయం నేనే మర్చిపోయాను నీకు చెప్పటం అంటూ తల్లి చేతిని పట్టుకున్నాడు. లేదురా, అనవసరంగా దాని మీద అరిచాను. ఈరోజు వాడు వస్తున్న విషయం నేనే మర్చిపోయాను. చిన్నపిల్ల అయినా అన్నీ చేసి పెడుతుంది. వెనక ముందు ఆలోచించకుండా అరవటం కరెక్ట్ కాదు. సరే ముందు బస్టాండ్కి వెళ్ళు, పొలం పని ఇంకా వాడు రాగానే చూద్దాం, వాడు వచ్చాక పొలానికి వెళ్దాం అని రంగమ్మ అనగాని వసంత్ సరే అని తలూపాడు. ముందు పదామ్మా, టిఫిన్ చేద్దాం అన్నాడు. దాన్ని కూడా పిలు, టిఫిన్ తింటుంది. సరేమా అని వసంత్ పైకి లేచి గుమ్మం వైపు చూశాడు. చేతిలో బ్యాగ్ పట్టుకుని కోపంగా తన వైపే చూస్తున్న రేవంత్ వైపు చూడగానే షాక్ అయ్యాడు వసంత్. రేయ్ ఏంట్రా ఎప్పుడొచ్చావు అంటూ ఆనందంగా గుమ్మం వరకు వచ్చి తమ్ముని హత్తుకున్నాడు. చిన్న కొడుకుని చూడగానే రంగమ్మ ముఖం వెలిగిపోయింది. నాన్న ఎప్పుడొచ్చావు అంటూ ప్రేమగా కొడుకు తల నిమురుతూ అడిగింది. నా కోసం వదిన వంటలు చేసిందని తిట్టావు కదా, అప్పుడే వచ్చాను చురుగ్గా అన్నాడు. మాట్లాడలేదు రంగమ్మ. నువ్వు ఎలానో నన్ను పట్టించుకోవు, వదినే కదా నన్ను చూసుకునేది, మరెందుకు అమ్మాలా అలా అరిచావు, ఎంత భయపడి ఉంటుంది అంటూ చేతిలో బ్యాగ్ పక్కన పెట్టి వాళ్ళిద్దరినీ పట్టించుకోకుండా తన అన్నయ్య గది వైపు అడుగులు వేశాడు. అమ్మ ఇంకా వాడు మనల్ని పట్టించుకోడు పద అని ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. బెడ్ మీద కూర్చుని ఏడుస్తుంది వసంతి. వదినా అంటూ లోపలికొచ్చిన రేవంత్ని చూడగానే ఆశ్చర్యంగా చూసింది వసు. చిన్నా ఎప్పుడొచ్చావు అంటూ అప్పటి వరకు ఏడ్చిన ఏడుపంతా మర్చిపోయి మంచం దిగి, బాగున్నావా, అసలు వచ్చినట్టు ఫోనే చేయలేదే, సర్ప్రైజ్ ఇద్దామని చేయలేదు వదినా, ఎలా ఉన్నావు వదినా అన్నాడు. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, ఏంటి ఇలా చిక్కిపోయావు జాలిగా అడిగింది. ఏం చేయను వదినా, బయట ఫుడ్ పడడం లేదు నాకు, నేను వండుకుని తిందామన్నా నీకు తెలుసు కదా నాకు వంట రాదని. ఇంకా వచ్చేసావు కదా, నీకన్నీ నేను వండి పెడతానులే, ముందు స్నానం చేసినా నీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను తిందు అంటూ మాట్లాడుతూనే రేవంత్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. రేయ్ స్నానం చేసిరా, టిఫిన్ చేద్దు అన్నాడు వసంత్. సరే అన్నయ్య అని రేవంత్ స్నానానికి వెళ్ళగానే వసంతి రేవంత్ బట్టలు తీసి అతని గదిలో పెట్టి బ్యాగ్ కూడా అతని గదిలో పెట్టి బయటకొచ్చింది.
ఏవండి అత్తమ్మ రండి, మీకిద్దరికి టిఫిన్ వడ్డిస్తాను, మీరు పొలానికి వెళ్దురు గాని అని కిచెన్ రూమ్కి వెళ్ళి తను వండిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి ప్లేటు అవి తెచ్చి గ్లాసులో వాటర్ పోసింది. ఈలోపు ఫ్రెష్ అవి డ్రెస్అప్ అవి హాల్లోకి వచ్చాడు రేవంత్. అతను రావడంతో ముగ్గురు చైర్లో కూర్చున్నారు. ముందుగా పులిహోర వేసి బౌల్లో పాయసం వేసి అందరికీ వడ్డించింది వసు. వదినా, ఇవన్నీ నాకోసం చేశావా? ఆశ్చర్యంగా అడిగాడు. నీకోసమే రేవంత్, ఇవన్నీ నీకు ఇష్టమైన వంటలు కదా, తిను అని మరో గరిటె పులిహోర వేసి స్టవ్ పై కాఫీ పెట్టింది. కోడలి మనసు పూర్తిగా చదవని రంగమ్మ బాధపడి రేవంత్ వైపే చూసింది. తన జాబ్ కోసం అన్నయ్యతో మాట్లాడుతూనే ఎంతో ఇష్టంగా పులిహోర తింటున్నాడు. వదినా, నీ చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి అని గిన్నెలో ఉన్న బూరె తీసుకుని తిన్నాడు. అన్నయ్య. ఏంట్రా? అమ్మని తీసుకుని నేను పొలానికి వెళ్తాను, నువ్వు పాలు వేసి పొలానికి వచ్చేయ్ అన్నయ్య. నువ్వెందుకురా పొలానికి? రేపటి నుంచి ఎలానో జాబ్కి వెళ్తావు కదా, ఈ రోజుకి రెస్ట్ తీసుకో, అలవాటు లేని పని ఎందుకు చేయటం? అది కాదన్నయ్య, ప్లీజ్, మన పని మనం చేసుకోవటంలో తప్పులేదు కదా. రేయ్, వాణ్ణి పొలానికి రానివ్వు, ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేస్తాడు? అక్కడికి వస్తే నీకు తోడుగా ఉంటాడు. నువ్వు కేంద్రానికి పాలు వేసేసి పొలానికి వచ్చేయ్. ఈలోపు నేను తమ్ముడు పొలం దగ్గరికి వెళ్తాం. ఈరోజు నాయుడు గారి పనే కదా, తొందరగా అయిపోతుంది అని మంచినీళ్ళు తాగి చైర్ వెనక్కి వాలింది. ఈలోపు కాఫీ తెచ్చి ముగ్గురికిచ్చింది వసు. వదినా. ఏంటి రేవంత్? నువ్వు కూడా టిఫిన్ చేయి వదినా. తింటాను, ముందు నువ్వు కాఫీ తాగు అని నవ్వుతూ ఫ్రిడ్జ్లో పెట్టిన రెండు పెద్ద వాటర్ బాటిల్స్ ఇంకా మజ్జిగ బాటిల్ తీసి సంచిలో పెట్టి సోఫాలో పెట్టింది, పొలానికి పట్టుకుని వెళ్తారని. టిఫిన్ పూర్తి చేయడంతో రేవంత్ తల్లిని తీసుకుని పొలానికి వెళ్ళాడు. వసంత్ టిఫిన్ తిని కిచెన్ రూమ్ కేసు చూశాడు. పాల క్యాన్లో సంచిలో పెట్టి పాల బుక్కు పెట్టి సంచి తెచ్చి సోఫాలో పెట్టి, ఏవండి పాలు ఇక్కడ పెట్టాను అని రేవంత్ రూమ్కి వెళ్ళింది గది తుడుద్దామని. ఎందుకో బాధ కలిగింది వసంత్కి. హ్యాండ్ వాష్ చేసుకుని రేవంత్ రూమ్కి వచ్చాడు. రూమ్ అంతా సర్దుతూ తుడుస్తూ ఉంది. వసు అంటూ పిలిచాడు. ఏంటండి? చీపురు పక్కన పెట్టి దగ్గరకొచ్చింది. వసు చేతిని పట్టుకుని తన గదినికి తీసుకుని వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. ఏమైందండి? బాధగా భార్యని దగ్గరికి తీసుకుని, అమ్మ మాటలకి బాధపడ్డావా? లాలనగా అడిగాడు. మాట్లాడలేదు వసంతి. ఆమె కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది రంగమ్మ మాటలకి ఎంతలా ఏడ్చిందో. వసు. ఏమండి, మీకు పొలానికి టైం అవుతుంది కదండి, వెళ్ళండి అంటూ బయటికి నడుస్తూ అంది. వెనుక నుంచి ఆమె చేతిని పట్టుకున్నాడు. అంతే, ఏడుస్తూ చూసింది. వసు అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. నేనెందుకండి కావాలని వండుతాను, రేవంత్ కోసమే కదా వండాను, అంతేకాని నేను తినడానికి కాదు. నాకు తెలుసు కదా అండి అత్తమ్మ ఇంటిని ఎలా నడిపిస్తుందో. నిజం చెప్పాలంటే ఏదన్నా మీ అందరితో పాటే తింటాను, ఒంటరిగా నేను తినలేను, నాకు అలవాటు కూడా లేదు. నేను మన సంసారం ఎందుకు పాడు చేస్తాను? ష్ అంటూ ఆమెని గుండెలు కత్తుకుని, రేయ్ నేనేమన్నా అంటే ఏడవాలి అంతేకాని అమ్మంటే ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తెలుసు కదా అమ్మ కోపం, కోపం వస్తే కడుపులో ఉన్నదంతా బయటికి కక్కేస్తుంది. ఆనందం వచ్చినా అంతే, ఒక్క మాట చెప్పినా వసు, నువ్వు వచ్చాక అమ్మ ఇంకా హ్యాపీగా ఉంది. కానీ అన్ని వంటలు చేసేసరికి రేవంత్ కోసమని తెలియక నోరు జారింది. తెలిసాక చూసావు కదా, తను మాట్లాడిందా? లేదు. కారణం అమ్మ పొరపాటు చేసిందనే కదా. నువ్వు అమ్మ మాటలు మనసులో పెట్టుకుని ఇలా డల్లుగా ఉండకు వసు. ఉమ్మడి కుటుంబం అన్నాక ఇలాంటి మాటలు, కోపాలు, చిన్న చిన్న సమస్యలు వస్తాయి. నువ్వు ఇంకా చిన్నపిల్ల, ఏడవకూడదు. ఇంటి పెద్ద కోడలిగా అన్నీ దగ్గరుండి నువ్వే బాధ్యతగా చేయాలి. ప్రేమగా భార్యకి నచ్చజెప్పి ఆమె కన్నీళ్లు తుడిచాడు వసంత్. అప్పటి వరకు గుండెల్లో ఉన్న భారం అంతా వసంత్ మాటలకి మాయమైంది. ఏంటి ఇంకా ఏడుస్తున్నావా అంటూ వసు తల నిమురుతూ అడిగాడు. మీరు నాకు తోడుగా ఉంటే చాలండి, ఇంకా ఏమీ వద్దు అంటూ వసంత్ని హత్తుకుంది. పద వసు, టిఫిన్ చేద్దు గాని. కాసేపు ఆగి తింటానండి వసంత్ని వదులుతూ అంది. ఏంటి కాసేపా? మేం వెళ్ళగానే నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో నాకు తెలుసు, ఏదోటి పని చేస్తూనే ఉంటావు, పదా అని ఆమెని బయటికి తీసుకొచ్చి డైనింగ్ చైర్లో కూర్చోబెట్టి కంచం తీసుకుని పులిహోర వేసి ఆమెకి తినిపించాడు. ఏవండి నేను తింటాను, మీకు పొలానికి లేట్ అవుతుంది కదా, మీరు వెళ్ళండి అంది వసు. తమ్ముడు చూసుకుంటాళ్లే, మనకి టైం వచ్చింది. వాడే నీకు అర్థం కాలేదు నవ్వుతూ అన్నాడు. టైం ఏంటండి? నువ్వు తినకుండా పస్తులుంటావని నాకు తెలుసు వసు. నా ముఖంలో బాధ చూసే తమ్ముడు పొలానికి వెళ్ళాడు. నీతో మాట్లాడి పొలానికి వస్తానని నీకు అర్థం కాలేదా? లేదండి, నేను అత్తమ్మ మాటల కోసం ఆలోచిస్తూ ఉండిపోయాను. నిజంగా రేవంత్ చాలా మంచోడండి, తనకి మంచి భార్య రావాలి అంది. లక్ష్మీ ఆంటీ ఉంది కదా, తను చెప్పిన సంబంధం కోసం ఈరోజు అన్ని విషయాలు కనుక్కుంటాను అని పులిహోర అంతా తినిపించి వాటర్ పట్టించి ఆమె మూత తెరుస్తూ, కాఫీ తాగి రెస్ట్ తీసుకో, ఏమన్నా పనులుంటే తర్వాత చేద్దు గాని, సరేనా? సరే అండి అని వసంత్ వెళ్ళగాని వసు రేవంత్కి ఇష్టమైన మామిడికాయ పప్పు వండి మాసిన బట్టలు మిషన్లో వేసి గుమ్మాలన్నీ తుడిచి సోఫాలో కూర్చుంది. మళ్ళీ ఆమె మనసులో ఏదో వెలితి. ఏంటో అందరూ వెళ్ళిపోయారు, నాకేమీ తోచడం లేదు అనుకుని బెడ్రూమ్కి వచ్చింది. వసంత్ ఫోన్ బెడ్ మీదనే మర్చిపోయాడు. ఫోన్ ఆన్ చేసి కాసేపు ఫోటోలు చూసి ఫోన్ ఛార్జింగ్ పెట్టి గేదెల సావిడి దగ్గరికి వెళ్ళింది, గడ్డి వేసి నీళ్లు పెడదామని. పని తొందరగా పూర్తి చేసుకుని బైక్ ఎక్కారు రేవంత్ వసంత్. ఏంటమ్మా బండెక్కు, ఒక్కదానివే నడిచి ఏం వస్తావు అన్నాడు వసంత్. మీరు వెళ్ళండిరా, నేను ఒకసారి కిరాణా కొట్టు వాడితో మాట్లాడొస్తాను మిషన్ కోసం. సరే అమ్మా అని వసంత్ బండి పోనిచ్చాడు. అన్నయ్య, వదిన ఇప్పుడు ఎలా ఉంది? బానే ఉందిరా, చాలా thanks రా బాబు, లేదంటే ఈరోజు మీ వదిన ఏడుస్తూ ఉండేది అన్నాడు. అమ్మ కోపం తెలిసిందే కదన్నయ్య, కోపం ఎక్కువే, ప్రేమ ఎక్కువే. రేవంత్, నిన్నొకటి అడగనా? ఏంటన్నయ్యా? అమ్మ నీకు సంబంధాలు చూస్తుందిరా, మరి నువ్వు పెళ్లి చేసుకుంటావా? ఇప్పుడు ఎందుకన్నయ్యా పెళ్ళి, నాకు వయసు ఏమైపోయిందని. ఇప్పుడే కదా అన్నయ్య జాబ్ వచ్చింది, కొన్ని రోజులు జాబ్ చేసి అప్పుడు చేసుకుంటానన్నయ్య.
అలా అని కాదురా, ఇప్పుడు కొద్దిగా మన పరిస్థితి ఆ దేవుడి దయ వల్ల పర్వాలేదు. నీకు కూడా పెళ్లి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. పైగా అమ్మని చూస్తున్నావు కదా, తన ఆరాటం అంతా నీకు పెళ్లి చేయాలని. నువ్వు ఇంకా చేసుకోనంటే తెలుసు కదా ఎలా ఆలోచిస్తుందో. అప్పు ఎలానో ఈ నెలలో తీరిపోతుందిరా. వచ్చిన సంబంధం చాలా మంచి సంబంధం. పేరు రజని, తను ఉద్యోగం చేస్తుంది. లక్ష్మీ ఆంటీ ఉంది కదా, తను తీసుకుని వచ్చింది సంబంధం అని తమ్ముడికి అన్ని వివరాలు చెప్పాడు వసంత్. అన్నయ్య చూడండి, మీకు ఇష్టమైతే నాకు ఇష్టమే. మీరు ఎలా అంటే అలా. మీరు ఏ అమ్మాయిని చేసుకోమంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను. నువ్వు ఎప్పుడు నా మంచే కదా అన్నయ్య కోరుకుంటావు. నా విషయంలో నువ్వు ఏమీ చెప్పి చెయ్యొద్దన్నయ్య. నీకు ఎలా బాగుంటే అలానే చెయ్యి. తమ్ముడి మాటలకి లోలోపలే ఉప్పొంగిపోయాడు వసంత్. రజనీ కుటుంబం వాతావరణం ఎలాంటిదో తెలుసుకుని లక్ష్మీ ఆంటీతో మాట్లాడాలి అనుకున్నాడు. ఏంటి రంగమ్మ కొట్టు దగ్గరికి వచ్చావు? మొన్ననే కదా మీ పెద్దోడి నెలకి సరిపడా ఇంట్లో కావలసినవన్నీ పట్టుకుని వెళ్ళాడు నవ్వుతూ అన్నాడు కొట్టు ఓనర్ సుందరం. హా సుందరం, నేనొచ్చింది కిరాణా పట్టి కోసం కాదులే, నీతో మాట్లాడడానికి. ఏంటి రంగమ్మ? అదే కుట్టు మిషన్ ఉందంటా కదా, అది చూద్దామని వచ్చాను. మా పెద్దమ్మాయి మొన్ననే కొని నెల అవుతుంది. కొనే వరకు ఊరుకోలేదు రంగమ్మ. సరే తన మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక కొన్నాను. తీరా కొన్నాక నీళ్లు పోసుకుంది. ఇంకా ఎలా కుడుతుంది మిషను అని అమ్మకాన్ని పెట్టానులే. అప్పుడే నీ కూతురు నీళ్లు పోసుకుందా? అవును రంగమ్మ. మంచి వార్త చెప్పావు సుందరం అని లోపలికొచ్చి మిషన్ చూసింది. మిషన్ పాతది కాదు, కొత్తదే. కొత్తదే కావడంతో రంగమ్మ మిషన్ చూసి, సుందరం దాపరికం ఎందుకు, నువ్వు ఎంతకిస్తావు మిషన్? ఆ రేటు చెప్పు, సాయంత్రం మా పెద్దోడొచ్చి డబ్బులు ఇస్తాడు నీకు, ఒక్క ముక్కలో తేల్చి చెప్పేసింది. రంగమ్మ, మిషన్ చూసావు కదా, నీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంతే ఇవ్వు. ఇచ్చిన డబ్బులతో నువ్వు సంతోషంగా ఉండాలి, తీసుకున్నందుకు నేను సంతోషంగా ఉండాలి అని సుందరం అనగానే రంగమ్మ 2 నిమిషాలు ఆలోచించి రేటు చెప్పింది. సుందరం ఏం మాట్లాడలేదు. కొన్నదానికి 2000 తగ్గించి రంగమ్మకి మిషన్ ఇచ్చాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.